ఈరోజు ఒక దళితుణ్ణి స్పీకర్ని చేయడం కానీ రేవంత్ రెడ్డి గారి మరి ముందు చూపుకి, నిజమైన ప్రజాస్వామ్యానికి మరి అది గుర్తు. మీరందరూ గమనించాలి, గతంలో ఏ మంత్రివర్గంలో కూడా ఐదుగురికి మంచి అత్యున్నతమైన స్థానాలు లభించలేదు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, బీసీలకి మరి వాళ్ళ జనాభా ప్రాతిపదికన 80 సంవత్సరాల నుంచి లేదు. ఇప్పుడు వాళ్ళని మనం ప్రజాస్వామ్యయుతంగా లెక్కలు నిర్వహించి వాళ్ళకి 42% రిజర్వేషన్లు కల్పిస్తే అది కూడా సహించలేక కోర్టుకు వెళ్ళి దానికి అడ్డుపుల్ల వేశారు. అంటే ఎస్సీ, ఎస్టీలు, బీసీలు పైకి రావడం కానీ, రాజ్యాధికారం చేపట్టడం కానీ, వాళ్ళు ఒక మంచి స్థానంలో ఉండడం కానీ ఈ BRS కి BJP కి నచ్చట్లేదు. అంటే ఎప్పుడు మనం అణగారిన వర్గాలుగానే ఉండాలి, వాళ్ళ చెప్పు చేతల్లోనే ఉండాలనేదే వాళ్ళ ఉద్దేశం. అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అయితే చూడండి మీరు, మన అణగారి వర్గాలకి ఎన్నో పథకాలు చేపడుతూ అందరినీ పైకి తీసుకురావాలి, అందరి చదువుల్లో మంచి పొజిషన్లో ఉండాలి, రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ముందు ఉండాలని ప్రతినిత్యం కూడా పథకాలు రచిస్తూ వాటికి ఆర్థిక వనరులు అందిస్తూ ఈరోజు మనందరి సంక్షేమానికి పెద్ద పీట వేస్తుంది కనుక అందుకు ఉదాహరణ మేమే ఉన్నాం. ఒక మహిళనైనా సరే నన్ను నమ్మి నాకు సీట్ ఇచ్చి ఎమ్మెల్యే చేసి ఈరోజు నేను అడిగినవన్నీ కూడా నాకు ఇస్తూ మా నియోజకవర్గానికి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నందుకు మరి మా సీఎం రేవంత్ రెడ్డి గారికి మేమిచ్చే కానుక ఏంటి అంటే, మీ అందరినీ మేము చైతన్యవంతులం చేసి మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసేలాగా మిమ్మల్ని అభ్యర్థించడమే మేము చేసేది. ఈరోజు ఇక్కడ ఒక బీసీ బిడ్డ అయిన నవీన్ యాదవ్కి ఇక్కడ సీట్ ఇచ్చి మిమ్మల్ని మీ ఆశీర్వాదం కోరుతున్నారు కనుక మీరు తప్పకుండా ఓట్లేసి ఆ రోజు ఆయనని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ గెలుపుతోటే BJP కి BRS కి బుద్ధి రావాలి. ఎందుకంటే BJP లో కానీ BRS లో కానీ, ముఖ్యంగా BJP చూస్తే కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, మతాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, మైనార్టీల మీద దాడులు చేస్తా ఉన్నారు. అలాంటివన్నీ అడ్డుకట్ట వేయాలంటే మనందరం ఏకతాటి మీద ఉండి మరి మన కాంగ్రెస్ని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇక్కడికి హాజరైనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. జై భీమ్,
అక్కగారికి మనందరి తరపున చప్పట్లు కొట్టి ఇప్పుడు
జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మన ఓటు, మన vote.
Thank you very much.
అక్క.